కోల్కతాలోని ఆర్జీకార్ హాస్పిటల్లో ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటనను నిరసిస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఉదయం ఆరు గంటల నుంచే వైద్యులంతా అత్యవసరం కాని వైద్య సేవల్ని నిలిపివేశారు. ఇరవై నాలుగు గంటల పాటు వీరి ఆందోళన కొనసాగనుంది. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వైద్యులంతా ఇరవై నాలుగు గంటల పాటు వైద్య సేవలని బాయ్కాట్ చేస్తున్నారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కేంద్ర ప్రభుత్వం ముందు ప్రధానంగా ఐదు డిమాండ్లనుంచింది. ఎయిర్పోర్ట్ల మాదిరిగా దేశవ్యాప్తంగా ఉన్న హాస్పిటల్స్ కూడా సేఫ్ జోన్లుగా ప్రకటించాలని డిమాండ్ చేసింది. వైద్యులు, సిబ్బందిపై దాడులు, వీటి కట్టడికి కఠిన చట్టాలు తీసుకురావాలని కోరింది. బాధితురాలి కుటుంబానికి గౌరవప్రదమైన పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది. వైద్యుల పని గంటలు, పని పరిస్థితులపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని కోరింది. కోల్కతాలోని ఆర్జీకార్ హాస్పిటల్పై దుండగులు సృష్టించిన విధ్వంసం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం వైఫల్యమేనని కోల్కతా హైకోర్టు అభిప్రాయపడింది. హాస్పిటల్లో పరిస్థితిపై ఈ నెల ఇరవై ఒకటిలోగా వేర్వేరు అఫిడవిట్లు సమర్పించాలని పోలీసులు, హాస్పిటల్ యాజమాన్యాన్ని చీఫ్ జస్టిస్ నేతృత్వంలోని ధర్మాసనం ఆదేశించింది. హాస్పిటల్ దగ్గర దాదాపు ఏడు వేల మంది గుమిగూడుతారన్న నిఘా వర్గాల సమాచారం పోలీసుల వద్ద లేదనడం నమ్మడం కష్టంగా ఉందని ఈ సందర్భంగా వ్యాఖ్యానించింది. ఇది పూర్తిగా రాష్ట్ర యంత్రాంగం వైఫల్యమని తెలిపింది. తదుపరి విచారణను కోర్టు ఈ నెల ఇరవై ఒకటికి వాయిదా వేసింది. మరోవైపు కోల్కతా ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటనతో వైద్య సంస్థలకు కేంద్ర ఆరోగ్య శాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది. విధుల్లో ఉన్న వైద్య సిబ్బందిపై దాడి జరిగిన ఆరు గంటల్లోగా ఇన్స్టిట్యూషనల్ ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని స్పష్టం చేసింది. కోల్కతాలో వైద్య విద్యార్థిని అత్యాచార ఘటనకు నిరసనగా తెలంగాణలోనూ డాక్టర్లు వైద్య సేవలు నిలిపివేశారు. స్టెప్ డౌన్ నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద అన్ని వైద్య సంఘాలు కలిసి ఇవాళ ధర్నా నిర్వహించనున్నాయి. అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటల్స్లో ఒకరోజు ఓపీ సేవలు నిలిపివేయాలని ఐఎంఏ పిలుపునిచ్చింది. ఇవాళ ఉదయం ఆరు గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు ఓపీకి దూరంగా ఉండాలని కోరింది. ఐఎంఏ పిలుపుతో అనేక ప్రైవేట్ హాస్పిటల్స్ ఇవాళ ఓపీని నిలిపివేస్తున్నట్లు ఇప్పటికే ప్రకటించాయి. ఐఎంఏ జూనియర్ డాక్టర్లు సమ్మెకు మద్దతు తెలుపుతున్న తెలంగాణ ప్రభుత్వ వైద్యుల సంఘం తెలిపింది. ప్రభుత్వ వైద్యులందరూ నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరు కావాలని విజ్ఞప్తి చేసింది. ప్రభుత్వ హాస్పిటల్స్కు వచ్చే పేద రోగులకు ఇబ్బందులు కలగకుండా ఉదయం తొమ్మిది నుంచి పది వరకు గంటపాటు ఓపీ సేవలు నిలిపివేయాలని పిలుపునిచ్చింది. జూనియర్ డాక్టర్లు సమ్మెలో ఉన్న కారణంగా అవసరమైతే గంట ఎక్కువగా పనిచేసి ఓపీ సేవలకు ఆటంకం కలగకుండా చూడాలని కోరింది. కోల్కతా ఘటన వెనుక ఉన్న కుట్రకోణాన్ని వెలికితీసి దోషులను కఠినంగా శిక్షించాలని Telangana public health doctors association demand చేసింది.
రాష్ట్రంలోని ప్రభుత్వ హాస్పిటల్స్లో సేవలందిస్తున్న డాక్టర్లు, నర్సులు, వైద్య సిబ్బందికి భద్రత కల్పించాలని అధికారులను ఆదేశించారు మంత్రి దామోదర రాజనరసింహ. కోల్కతాలో వైద్యురాలి అత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా డాక్టర్లు, నర్సులు చేస్తున్న ఆందోళనకు సంఘీభావం ప్రకటించారు.